శ్రావణ మాసం ప్రారంభమండి రేపటి నుంచి. అది కూడా ఇంకా శుక్రవారంతో ప్రారంభం అవడము మహిళలందరికీ చాలా ఆనందకరమైన విషయము. ఎందుకంటే శ్రావణ మాసము ఎప్పుడు వస్తుందా అనేది ఆషాఢ మాసం నుండి శ్రావణ మాసంలో చేసే వ్రతాలు, పూజలకు సంబంధించిన అన్ని షాపింగ్లు చేయడము, ఇవి హడావుడి మొదలైపోతుంది కదా. మనకు తగినట్టుగా మనకు ఆఫర్లు కూడా ఉంటాయి కాబట్టి పూజకు సంబంధించినవి, దేవుళ్ళకు సంబంధించినవి, మరి మనకు శ్రావణ మాసంలో చక్కగా కొత్త చీరలు కట్టుకునే అలవాటు ఉంటుంది. ప్రతి శుక్రవారము ఒక కొత్త చీరను. ఈ విధంగా ఎంతో బిజీ బిజీ ప్రారంభం అయిపోయింది. ఇంకా రేపటి నుంచి పూజలు ప్రారంభం. రోజు ఒక విశేషం అండి. అసలు సంవత్సరం మొత్తంలో ఒక్క శ్రావణ మాసమే చాలా విశేషమైనది. ఎందుకంటే ప్రతిరోజు పండగ, మనకు ప్రతి వారము కూడా పండగే విశేషమే. కాబట్టి మరి ఇంకా ఆలస్యం ఎందుకు, ఈ వీడియోలో మనము లక్ష్మీదేవిని ఎలా పూజిస్తే మనకు లక్ష్మీ కటాక్షం కలుగుతుంది, మనకు లక్ష్మీ అనుగ్రహం కలుగుతుంది, మనకు సంపదలు పెరుగుతాయి అనేది ఈ వీడియోలో చెప్పబోతున్నాను. అస్సలు మిస్ చేసుకోకండి, అందరూ చూడండి. లైక్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోవద్దండి. మీరు దీన్ని లైక్ చెయ్యడం అంటేనే మీరు లక్ష్మీదేవిని ఆహ్వానించినట్టు. కాబట్టి తప్పకుండా అందరూ లైక్ చేయండి. మరి ఇంకా మీ బంధుమిత్రులకు షేర్ చేయండి. ఆనందాన్ని పంచినప్పుడు అది రెట్టింపు అవుతుంది కాబట్టి మనము దాన్ని పంచాలి. అందుకని షేర్ చేయండి. మరి ఇంకా నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయకుంటే తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. మహిళా లోకానికి స్వాగతం. అందరికీ నమస్కారం అండి. అందరికీ శ్రావణ శుక్రవారం శుభాకాంక్షలతో ప్రారంభిస్తూ ఉన్నాను. శ్రావణ మాసం ప్రారంభం అవుతుంది. ఇంకేంటి మనకు పండగ పండగ పండగ, రోజు నిత్య కళ్యాణం, పచ్చతోరణంలాగా చాలా ఆడవాళ్ళందరికీ కూడా ఫుల్ బిజీ. పూజలు, వ్రతాలు, పసుబొట్లు, ఆ దేవుడికి ఈ దేవుడికి ఇలా ఎన్నో ఉంటాయి. ఆల్రెడీ మీ షాపింగ్లు అన్నీ కంప్లీట్ అయిపోయినాయి. మీరు అలంకరణ సామాగ్రిలు తెచ్చుకోవడము, బట్టలు తెచ్చుకోవడము అన్నీ కూడా అయిపోయి ఉంటాయి ఈ పాటికి. కాబట్టి ఎలాగూ మీరు ఎంతో ఉత్సాహంగా మీరు ఈ శుక్రవారం లక్ష్మీదేవి పూజను నిర్వహించుకోవాలని కూడా అనుకుంటారు. అయితే మనము ఏ విధంగా పూజించడం వల్ల, అంటే ఈ శ్రావణ మాసం యొక్క ప్రత్యేకత ఏంటి, మరి అమ్మవారి అనుగ్రహం పొందడానికి ఏ విధంగా పూజ చేస్తే మనకు తొందరగా అనుగ్రహం కలుగుతుంది అనేది మనము తెలుసుకుని ఆచరిస్తే ఇంకా మంచి ఫలితం ఉంటుంది. ఏదో అందరూ చేస్తున్నారు, మనము చేస్తూ ఉంటాం, కానీ కొన్ని విషయాలు తెలిసి ఆచరించినప్పుడు మనం తొందరగా ఫలితాన్ని పొందుతాం. కాబట్టి అందరూ శ్రద్ధగా వినండి. మరి శ్రావణ మాసము అంటేనే మనం ఎప్పుడు చెప్పుకుంటాం, ఏ మాసమైనా దాని పేరు ఎలా వస్తుంది అంటే పౌర్ణమి రోజు ఏ తిథి ఉంటే ఆ మాసం పేరు అది ఉంటుంది. మరి ఈ మాసంలో మనకు శ్రావణ పౌర్ణిమ అంటాం మనం. మరి శ్రవణ నక్షత్రము ఉన్న రోజు పౌర్ణమి రోజు శ్రవణ నక్షత్రం ఉంటుంది. అందుకని దీన్ని శ్రావణ పౌర్ణమి అంటారు. అదేవిధంగా శ్రావణ మాసము అంటారు. మరి శ్రవణ నక్షత్రము మన కలియుగ ప్రత్యక్ష దైవమైన వెంకటేశ్వర స్వామిది. అందుచేత మరి శ్రవణ నక్షత్రం రోజు చాలా విశేషంగా కళ్యాణాలు, అభిషేకాలు జరుగుతూ ఉంటాయి వెంకటేశ్వర స్వామి దేవాలయాలలో. మరి అటువంటి గొప్ప విశేషమైన మాసము ఇది. మరి ఇంకా విశేషం ఏంటో తెలుసుకోవాలి. మరి అమ్మవారి విశేషం కూడా ఉండాలి కదా. మరి అయ్యగారు ఎప్పుడు శ్రీనివాసుడు, శ్రీని తన వక్షస్థలంలో ధరించి ఉంటాడు. ఎప్పుడు అమ్మకు వక్షస్థలంలో స్థానం ఇచ్చాడు కలియుగ ప్రత్యక్ష దైవమైన వెంకటేశ్వర స్వామి. చూసారా, అమ్మకు అంత ప్రాధాన్యత. కాబట్టి ప్రతి శుక్రవారము అమ్మవారికి కూడా పసుపు రాసి అభిషేకం చేస్తారు ఆ వక్షస్థలంలో ఉన్న అమ్మవారిని. అయితే ఈ వక్షస్థలంలో అమ్మవారు ఉండడానికి ఆ స్వామి స్థానం ఇచ్చాడు. ఆ వక్షస్థలంలో ఉన్న లక్ష్మీదేవిని వ్యూహలక్ష్మి అంటారన్నమాట, ఆ అమ్మ పేరు. అయితే మనం ఈ శ్రావణ మాసంలో మనకు 5 వారాలు వస్తాయండి. మొదటి వారమే శుక్రవారం వచ్చింది కాబట్టి మనకు తెలుసు, ఫస్ట్ ఏ వారంతో ప్రారంభమైతే ఆ వారాలు 5 వస్తాయి. మనకు ఈ విధంగా లెక్క చేసుకుంటే మనకు శుక్రవారాలు 5 వస్తాయి. అందులో ఒకటేమో మూడో వారము మనకు వరలక్ష్మి వారం, వరలక్ష్మి వ్రతం నిర్వహించుకుంటాం. మరి నాలుగో వారము ఆ వరలక్ష్మి వ్రతం నిర్వహించుకున్న తర్వాత వచ్చే వారాన్ని సంపత్ శుక్రవారం అంటాం.
అయితే ఈ 5 వారాలు కూడా మనము అమ్మవారికి పాయసాన్ని ఒకరోజు మరి ఏమేమి ఆహార పదార్థాలు నివేదించాలి అంటే అమ్మవారికి చాలా ఇష్టమైంది పాయసం. పాలతో పాలు బెల్లము వేసి బియ్యం వేసి ఉడికించిన అన్నంతో చేసిన పాయసం. అందులో డ్రై ఫ్రూట్స్ అవి అన్నీ వేస్తాం కదా, అది పాయసము మన అమ్మవారికి చాలా ఇష్టము. అది తప్పకుండా మొదటి రోజు చేయాలి. ఎందుకంటే అమ్మవారు క్షీర సముద్రరాజ తనయ కాబట్టి అమ్మవారికి పాలతో చేసిన పాయసం ఇష్టం అన్నమాట. అందుకని అది నైవేద్యం చేయాలి. మరి రెండో వారం అండి చిత్రాన్నం చేస్తారు. మరి వరలక్ష్మి చిత్రాన్నం అంటే పులిహోర. మరి మూడవ వారము ఏం చేయాలి మనకు తెలుసు. వరలక్ష్మి వారం వ్రతం చేసినప్పుడు మనము వరలక్ష్మి వ్రతానికి అనుసరించి మనము పుణుకులు భక్ష్యాలు చేస్తాం కదండి. పెసరపప్పుతోని పూర్ణం తయారు చేసి పూర్ణం భక్ష్యాలు చేయాలి. అయితే కొంతమంది వాళ్ళ వంశాచారం ప్రకారం వాళ్ళ ఇళ్ళల్లో శనగపప్పుతో చేస్తారు కొంతమంది, మరి కొంతమంది ఏమో పెసరపప్పుతో చేస్తారు. ఏది ఎవరు ఆచారం ఉంటే ఆ ఆచారం ప్రకారం చేసుకోవచ్చు. అయితే కొంతమంది ఏం చేస్తారు, ఈ పూర్ణాన్ని గోధుమ పిండితోని ఉల్లలు చేసుకొని దాంట్లో పెట్టి భక్ష్యాలుగా చేస్తారు. కొంతమంది ఏమో శనగపిండిలో పెట్టి పూర్ణాలు లాగా చేస్తారు, గోలిస్తారు నూనెలో వేసి. అంటే మీ ఇంట్లో ఏవి చేస్తారో భక్ష్యాలు చేయడం అనేది లక్షణం మనకు. ఇవి భక్ష్యాలు చేయడం వంగలేని వాళ్ళు, చెయ్యరాని వాళ్ళు ఎవరైతే ఉంటారో వాళ్ళు ఏం చేస్తారు, ఈ బజ్జీల్లాగా అందులో ముద్దలు పెట్టేసి పూర్ణాలు చేస్తుంటారు. అయితే ఈ పూర్ణం చేయడం కూడా చాలామందికి రాదు. కాబట్టి ఏం చేస్తున్నారంటే పప్పును ఉడకబెట్టేసి బెల్లాన్ని పప్పును గ్రైండ్ చేసేస్తున్నారు. గ్రైండ్ చేసి దాంతో చేస్తూ ఉన్నారు. కానీ అది పద్ధతి కాదు. మన పద్ధతి ఏంటి అంటే బెల్లము పప్పును ఉడకబెట్టినాక ఆ మెత్తగా చేసి దాంట్లో బెల్లం వేసి దాన్ని పాకు చేయాలి, గట్టి పడేటట్టు చేసినాక దాన్ని ముద్దలు చేసి మనము ఈ చక్కగా గోధుమ పిండిని తడుపుకొని ఉల్లెలు చేసుకొని భక్ష్యాలుగా ఒత్తుకుని నేతితో వాటిని కాల్చాలి. అది పద్ధతి మనది. సాంప్రదాయంగా చేసుకుంటే చాలా బాగుంటుంది. తప్పేముందండి, కొంచెం కష్టపడాలి అంతే కదా. ఈజీగా అవుతుంది అని ఏదో ఒకటి చేసే బదులు అమ్మవారికి నచ్చిన విధంగా మనం చేస్తే బాగుంటుంది. వెనుకటి నుంచి మనము ఆ విధంగా భక్ష్యాలు చేస్తాం. ఈసారి ట్రై చేసి చూడండి మీరు. కాసేపు ముందు పిండి నానబెట్టుకోవాలండి. గోధుమ పిండి కలిపి నానబెట్టుకుంటే ఈజీగా చేయగలుగుతారనమాట. ఇది భక్ష్యాలు. తర్వాత మూడవ వారము మనము శనగపిండి బెల్లంతో చేసిన పూర్ణాలు మినపపప్పును నానబెట్టి రుబ్బి ఆ మినపపప్పులో ఈ ముద్దలు పెట్టి పూర్ణాలుగా గోలిస్తారు నూనెలో. మినపపప్పు ఇష్టం అమ్మవారికి కాబట్టి ఆ విధంగా సంపత్ శుక్రవారం రోజు కొంతమంది మేమైతే ఏం చేస్తామంటే ఆ భక్ష్యాల మీదైనా ఒత్తులు వేసి హారతి కూడా ఇస్తాము. అయితే అన్నము అటువంటివన్నీ వాటికి తాకించకుండా దూరంగా పెట్టుకోవాలి. మరి పుణుకులు పూర్ణాలు చేసినప్పుడు కూడా ఆ రోజు హారతి ఇస్తాం. 5 పెట్టి 5 మీద పువ్వొత్తులు పెట్టి హారతి ఇవ్వాలి. ఆ విధంగా ఇవ్వాలి. మరి ఇంకా లాస్ట్ వారమేమో మినప్పప్పుతో చేసిన వడ, మినప్ప వడ అమ్మవారికి చాలా ఇష్టం కాబట్టి ఆ రోజు మినప వడ పాలతో చేసిన పాయసం అమ్మవారికి ఆరగింపు చేయాలి. అయితే ఇది ప్రత్యేకంగా లక్ష్మీ అమ్మవారి గురించి చెప్తున్నా. మీరు ఇంకా తాంబూలాలు ఇవ్వడము, పేరంటాలను పిలవడం, ఇది సుహాసినులు చేయవలసిన పని. ప్రత్యేకంగా చెప్తున్నానండి, సుహాసినులు చక్కగా ముత్తైదువలు లక్షణంగా మీ పిల్లలు ఆడపిల్లలు ఉంటే గాజులు వేసి, లంగా జాకెట్లు వేసి, బొట్టు జడ అన్నీ వేసి కూర్చోబెట్టుకొని చక్కగా రెడీ చేసుకొని మీరు కూడా చీరలు కట్టుకొని నగలు ఆభరణాలు ఉంటే ధరించి లక్ష్మీదేవికి లక్షణంగా పూజలు చేసుకోండి. ఆ విధంగా చేసుకుంటే అమ్మవారికి సంతోషం, లక్షణంగా ఉంది అమ్మవారు. ఇప్పుడు మీరు ఏవైనా పట్టుచీర కట్టుకొని నగలు వేసుకుంటే ఏమంటారండి, ఎవరైనా చూడండి కానీ లక్ష్మీదేవి లాగుంది అంటారు. ఆ లక్ష్మీ కళ మనకు వచ్చింది అంటే మనకు సంపదలు వస్తాయి అని అర్థం.
మనము ఏ బ్రాస్ మొహాలు వేసుకొని చేస్తే మనకు ఎక్కడి నుంచి వస్తాయి మరి? రావు. కాబట్టి తప్పకుండా అందరూ ఇవి పాటించాలి, ఈ నియమాలు అమ్మవారిని పూజించడానికి ప్రతిరోజు కూడా పాటించాలి. అంటే ప్రతి శుక్రవారము, కనీసం ప్రతి శుక్రవారము ఈ విధంగా ఆచరించండి. అదేవిధంగా మరి ఇవి నైవేద్యాలు పెట్టండి. మరి అమ్మవారికి ఏదో ఒక రోజు మీరు వాయనాలు ఇచ్చుకోవడము ఇలాంటివి ఉంటాయి కదా. మరి అమ్మవారికి మరి కొంతమంది ఏమంటారు, గౌరీ నోము చేస్తారు మంగళవారం. అది చేసేవాళ్ళు ఇది చేయొచ్చా, ఇది చేసేవాళ్ళు అది, అదంతా ఏముండదండి. లక్ష్మీ అమ్మవారికి అందరూ పూజ చేసుకోవచ్చు. సుహాసినులు పూజలు చేసుకోవాలి లక్ష్మీ అమ్మవారికి లక్షణంగా ఈ విధంగా. మరి కొంతమంది చెప్తారు అందరు చేయవచ్చు, అందరు పసుబొట్లు ఇవ్వవచ్చు, అందరికి ఇవ్వవచ్చు అని. ఎవరికి ఏ విధంగా ఇవ్వాలో ఆ విధంగా ఇవ్వాలి. ఎవరి అర్హత, ఇప్పుడు మనం అర్హత కోల్పోయిన వాళ్ళను మరి అర్హత కావాలనుకోవడము అది ప్రకృతి విరుద్ధం. కాబట్టి మనము మన అర్హతను బట్టే మనం ఆశపడాలి. ప్రసాదంగా అరటిపళ్ళు ఇవ్వచ్చు, ఆకులు పోకలు ఇవ్వచ్చు, కానీ పసుపు కుంకుమలు ఇవ్వకూడదు వాళ్ళకు. మరి ఎవరికి పసుపు కుంకుమ ఇవ్వాలి అంటే కనీసము ఇద్దరికి పసుబొట్టు ఇవ్వాలి. ఎవరికి ఇవ్వాలి, ఎటువంటి వాళ్ళకి ఇవ్వాలంటే ఏ లోపం లేని వాళ్ళకి ఇవ్వాలి అంటుంది శాస్త్రం. మనము మొట్టమొదటగా పసుబొట్టు ఇచ్చేవాళ్ళు ఎలా ఉండాలి? ఆడపిల్లలు ఉండాలి, మగపిల్లలు ఉండాలి వాళ్ళకు. మళ్ళీ వాళ్ళకి ఎటువంటి అవయవ లోపం ఉండకూడదు. అట్లా సంపూర్ణమైన ముత్తైదువకు మనము ఆ వాయనాన్ని ఇవ్వాలి. అటువంటి వాళ్ళకు, వాళ్ళకి ఇచ్చిన తర్వాత వేరే వాళ్ళకి ఇవ్వచ్చు, కానీ కనీసం ఇద్దరికైనా అటువంటి వాళ్ళకు వాయనం ఇవ్వాలి. మరి అందరు వాళ్ళే దొరకరు కదా మనకు. ఇవాళ రేపు పిల్లల్ని కనే వాళ్ళే తక్కువ. ఒక ఆడపిల్ల ఉంటుంది, ఒక మగ పిల్లడు ఉంటాడు. కాబట్టి నేను చెప్పేది ఏంటంటే మీరు అర్థం చేసుకోవాలి. ఇవన్నీ శాస్త్ర ప్రకారము మనము ఇవన్నీ ఉంటాయి కరెక్ట్గా. ముత్తైదువలు అంటే ఆడపిల్లలు ఉండాలి, మగపిల్లలు ఉండాలి, వాళ్లకు అన్నీ సలక్షణంగా అన్నీ కలిగిన వాళ్ళయి ఉండాలి. వాళ్ళు గొప్ప వాళ్ళు, డబ్బున్న వాళ్ళ, డబ్బు లేని వాళ్ళ, పెద్ద పట్టు చీరలు కట్టుకొని వచ్చిండ్రా, ఇట్లాంటిది కాదు మనం చూడాల్సింది. ఆగర్భ శ్రీమంతురాలు అంటారు. ఎవరిని అంటే చక్కగా కొడుకులు, బిడ్డలు, మనుమలు, మనుమరాళ్ళు చుట్టూ ఉన్న వాళ్ళను ఆగర్భ శ్రీమంతురాలు అంటారు.
ఎవ్వరు కూడా నీ కోట్లుంటే ఆగర్భ శ్రీమంతురాలు అనరు. అది మనం తెలుసుకోవాలి. మన భారతీయ సంస్కృతిలో డబ్బును బట్టి విలువ లేదు ఎప్పుడు కూడా. గుణాన్ని బట్టి, మన పరిస్థితిని బట్టే ఉంటుంది, వ్యక్తిని బట్టి ఉంటుంది. కాబట్టి ఒక్కళ్ళకైనా ముందు అటువంటి వాళ్లకు లక్షణంగా మీరు పసుబొట్టు ఇచ్చుకొని తర్వాత మిగతా వాళ్ళకు ఇచ్చుకోండి. ఈ శుక్రవారం రోజు గురించి నేను చెప్తూ ఉన్నా. అయితే ఏదో ఒక రోజు అందరికి ఇస్తారు కాబట్టి ఆ రోజు గురించి చెప్తూ ఉన్నా. అయితే ఈ శుక్రవారాన్ని మీరు ఈ విధంగా చేస్తూ ఇంకొకటి ఏంటి అంటే లక్ష్మీ అనుగ్రహం కోసం మనము వ్యూహలక్ష్మి మంత్రాన్ని 108 సార్లు జపించుదాం ఈ శ్రావణ మాసంలో. ఈ జపం ఎవరైనా చెయ్యొచ్చండి, తప్పులేదు. అమ్మవారికి పూజలు సువాసినులు చేసుకోవాలి, పిల్లలు చేసుకోవచ్చు, ఆడపిల్లలు ఎవరైనా, పెళ్ళి కాని అమ్మాయిలు, పెళ్ళైన వాళ్ళు సుహాసినులు చేసుకోవాలి. భర్తలు పక్కకు కూర్చుంటే ఇంకా చాలా విశేషము. అట్లా జంటగా చేయడం అనేది చాలా అమ్మవారికి చాలా ఇష్టం. ఎప్పుడు అమ్మవారు అయ్యగారితో కలిసి ఉంటుంది, ఆమె ఆ వక్షస్థలంలోనే కూర్చుంటుంది. కాబట్టి వీలుంటే ఆ విధంగా చేసుకోండి. మరి మామూలుగా షోడశోపచార పూజ చేసుకోవడము, అమ్మవారికి అష్టోత్తర శతనామాలతోనూ పూలహారం వేయడము, పూలు పెట్టడము, ఈ పాయసం నివేదించడం. 5 రోజులు 5 నైవేద్యాలు చెప్పాను కదా, అది గుర్తుపెట్టుకోండి. ఇదంతా చదవడము అయిపోయిన తర్వాత మీరు ప్రసాదము నివేదన అయిన తర్వాత, లేదు అంటే దానికన్నా ముందు ఈ వ్యూహలక్ష్మి మంత్రాన్ని 108 సార్లు జపించాలి. 108 సార్లు జపించిన తర్వాత మరి నమస్కరించుకొని ఆత్మ ప్రదక్షిణ చేసుకొని మరి మీరు తీర్థ ప్రసాదాలు సేవించండి. మీరు తీర్థ ప్రసాదాలు సేవించి మీ ఇంట్లో ఉన్న పెద్దవాళ్ళ చేత ఆశీర్వాదాలు తీసుకోండి. తీసుకున్న తర్వాత అప్పుడు పసుబొట్లు ఇవ్వండి. ఇవ్వడం కూడా మొట్టమొదలు ఒక మంచి ముత్తైదువకి ఇవ్వండి, తర్వాత మిగతా వాళ్ళకి. అండ్ మీ ఫ్రెండ్స్ వాళ్ళు వీళ్ళు ఉంటారు, వాళ్ళు కూడా ఏమన్నా అనుకుంటారు కదా, కాబట్టి మొట్టమొదలు ఇచ్చేది మాత్రం ఇటువంటి ముత్తైదువకి ఇవ్వండి. ఇచ్చినాక మిగతా వాళ్ళకి ఇవ్వండి. ఇదండి శుక్రవారం యొక్క ప్రత్యేకత. రేపు శుక్రవారం కాబట్టి నేను ఈ 5 వారాల గురించి చెప్పాను. మీరు తప్పకుండా దీన్ని ఫాలో అవ్వండి. చక్కగా ఆ లక్ష్మీదేవి యొక్క అనుగ్రహంతో మీరందరూ అష్టైశ్వర్యాలతోని తులదూగాలని కోరుకుంటూ ఈ వీడియో చేశాను కాబట్టి మీరు కూడా కోరుకుంటే తప్పకుండా ఈ వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి.
ఇంకా నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయకుంటే సబ్స్క్రైబ్ చేయండి. స్వస్తి. సర్వం శ్రీకృష్ణ చరణారవిందార్పణమస్తు.